శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. adyatmika chaitanyam youtubelive guru కార్యక్రమంలో భాగంగా sharanu బంధువులందరికీ sharanu శరణార్థి. sravanamasam సందర్భంగా tandur వీరశైవ సమాజం వారు శ్రావణమాసంను పురస్కరించుకొని sharanu basaveshwara ప్రవచనంలో భాగంగా ఈరోజు 11/8/2024 ఆదివారం సాయంత్రం 7 గంటలకు ప్రవచనంలో భాగంగా కళ్యాణ కార్యక్రమాన్ని sharanu basaveshwara కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా tandur వీరశైవ సమాజం శివ శరణీమణిలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దాసోహి శ్రీ sharanu basaveshwara mahadevi సహిత కళ్యాణ కార్యక్రమాన్ని కన్నుల విందుగా తిలకించడం జరిగింది.
ఎన్ని రోజులైంది? ఒక్కరు కూడా చేతులేవారు. శరణ బసవేశ్వర స్వామి సప్తాహములో భాగంగా కళ్యాణాన్ని వాళ్ళందరూ ఇన్ని రోజులు విన్నారు కదా, ఏ విన్నారో చూద్దాం. ఆ శరణ బసవేశ్వరుడు ఏ గ్రామంలో పుట్టిండు? ఆయన పుట్టినటువంటి స్థలమేమి? ఇట్లనే గట్టిగా చెప్తున్నారు, ధన్యవాదాలు. కానీ
దేవతాభ్యో నమః.
ఓం ఆచార్య దేవతాభ్యో నమః.
ఓం గురుదేవతాభ్యో నమః.
ఓం ఇష్టదేవతాభ్యో నమః.
ఓం గణదేవతాభ్యో నమః.
ఓం శ్రీమత్కుమామహేశ్వరాభ్యాం నమః. ఓం లక్ష్మీనారాయణాభ్యాం
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. అనంతదేవ శిష్టాభ్యాం నమః. రేణుకాయ
యజ్ఞాయో మే కామః సమృద్ధ్యత.
వృద్ధ్యతాం వృద్ధి సమృద్ధిః. మహాశరణ బసవేశ్వరాయ నమః. mahadevi మాతాయై నమో నమః. మరి యొక్క చిన్న గమనిక ఏమి అంటే, భావిగి భద్రేశ్వరుడు దినదినము కూడా తన యొక్క వాయిద్యాలు కావాలి అట్లా చెప్పట్లు ఈ యొక్క devalayam అంతా కూడా వినపడాలి. గట్టిగా చెప్పట్లు కొట్టండి.
కంఠే భద్రామి సుభగే త్వం జీవ.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ మహోత్సవ
ముహూర్త శుభముహూర్తో అస్తు.
సుప్రతిష్ఠితమస్తు.
అశ్వదాయి గజోదాయి ధనదాయి.
ని సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.